ఇంతకు ముందు లావుగా ఉండేది. ఇంతకుముందు అసలు నేను తినేదాన్ని కాదు. ఇంట్లో నుంచి కూడా తెచ్చుకునేదాన్ని కాదు. ఇక్కడే నార్మల్గా ఆకలితో అలా ఉండిపోయేదాన్ని. ఇప్పుడైతే ఇక్కడ తింటున్నాను, చాలా బాగుంది రైస్.
మరి ఇంట్లో ఏం చెప్పేవాళ్ళు ఇక్కడ తినకుండా ఇక్కడ తినేసి?
అంటే తినేసానని చెప్పేదాన్ని. అంటే ఇక్కడ బియ్యము అవి నచ్చక తినలేదు. ఇప్పుడైతే అంతా తింటున్నాను, రోజు తింటున్నాను, రోజుకో వెరైటీ మొత్తం తింటున్నాను. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సన్న బియ్యం కదా, ఇంకా దేనికి లేకుండా మంచిగా తింటున్నా. మా ఫ్రెండ్స్ అందరం కలిసే తింటున్నాం. చాలా thanks చెప్తాను నేనైతే. అంటే మా గురించి ఇంత కేరింగ్ తీసుకున్నందుకు, మా గురించి ఆలోచించినందుకు చాలా thanks చెప్తాను నేనైతే.
ఏమేమి ఇచ్చారు స్కూల్లో మీకు?
బ్యాగ్స్ ఇచ్చారు, షూస్ ఇచ్చారు, సాక్స్ కూడా ఇచ్చారు, అండ్ యూనిఫామ్, బుక్స్ అన్నీ ఇచ్చారు. చాలా బెల్ట్స్ ఇచ్చారు బాయ్స్కి. అన్ని సదుపాయాలు ఉన్నాయి మాకు ఇప్పుడు.
క్వాలిటీ ఉన్నాయా అవన్నీ?
అన్ని క్వాలిటీగా ఉన్నాయి అన్ని బుక్స్.
అంటే గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రైవేట్ స్కూల్లో ఎట్లాంటివి ఇస్తారో అట్లాంటివి ఇచ్చామని చెప్తున్నారు. నిజంగా అలానే ఉన్నాయా?
నిజంగా అట్లాగే చాలా బాగున్నాయి అసలు బుక్స్. వాళ్ళకైతే మనీతో ఇచ్చారు, మాకైతే ఫ్రీగా మంచిగా అన్ని క్వాలిటీవి ఇచ్చారు. చాలా బాగున్నాయి బుక్స్ అండ్ టెక్స్ట్ బుక్స్ కూడా చాలా బాగున్నాయి.